Hi friends, welcome back to Latha Collections. ఈరోజు ఆఫర్లో వచ్చేసి అన్ని 250 రేంజ్లో మనకి టాప్స్ అయితే వచ్చేసినాయి అనమాట. సో అందరు XXL ఏనా అని అడుగుతున్నారు. సో ఈ రోజు వచ్చేసి XL, XXL రెండు అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే. ఓకే.
జాయ్స్ ట్రెండ్స్ నుంచి నేనైతే ఇది నాలుగో వీడియో అనమాట. మనకైతే సూపర్ రెస్పాన్స్ వచ్చింది. సో ఈసారి వీడియోలో కూడా మీరు అలాగే నాకు సపోర్ట్ ఇస్తారని చెప్పేసి ఈరోజు వీడియో స్టార్ట్ చేసేద్దాము.
ఓకే. ఓకే. ఇవన్నీ కూడా మనకి ఎంత ప్రైజెస్ పడతాయి టాప్స్?
ఇవన్నీ కూడా వచ్చేసి మనకి కేవలం 249 మాత్రమే అనమాట. Any top 249.
249. Okay. ఇప్పుడు మనం చూపించే ప్రతి ఒక్క డ్రెస్ కూడా 249 రూపీస్ వస్తుంది. క్లాత్ ఏమొస్తుంది ఇది?
సో ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి కిల్లర్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ఇది వచ్చేసి వెస్టర్న్ వేర్ టాప్ అనమాట.
వెస్ట్రన్ వేర్. పైన థ్రెడ్స్ అయితే ఇచ్చేసారండి మీకు అంతా కూడాను. అండ్ ఇక్కడంతా కూడా సీక్వెన్స్తో మనకి స్టోన్ వర్క్ అయితే వస్తుంది. సైజ్ ఏమేమి ఉంటాయి ఇవి sizes?
Only XL available, L XL.
Only XL. L వాళ్ళు కూడా తీసుకోవచ్చు అనమాట. Okay. దీంట్లో అనదర్ కలర్ అయితే ఉంది.
ఇందులో 2 కలర్స్ వచ్చేసాయి అనమాట.
ఓకే. సో దీంట్లో వచ్చరికి light and dark colours. Navy blue ఒకటి చూపించాము. అండ్ ఇది వచ్చరికి లైట్ కలరు. సేమ్ పీస్ ఇంకోటి ఉంది. ఇదిగోండి, మనకి ఏదైనా 249 రూపీసే పడుతుంది అనమాట. అనదర్ పీస్ అయితే ఇంకోటి అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ టాప్ అక్క?
ఇది వచ్చేసి XXL.
XXL వచ్చింది ఇది. ఓకే. వీటిల్లోనే ఆల్మోస్ట్ మనకి మిడిల్లో XXL tops కూడా తగులుతూ ఉంటాయి. మీరు ఒకసారి అయితే చూడొచ్చు. మంచి ఫ్లోరల్.
ఇది ఓన్లీ సింగిల్ అవైలబుల్ ఉంది.
ఇది ఓన్లీ సింగిల్. అన్నీ కూడా మీకు ఒకటే ప్రైస్ అండి. మనకి రయాన్ అయినా, క్రేప్ ఫ్యాబ్రిక్ అయినా, కిల్లర్ ఫ్యాబ్రిక్ అయినా ఒకటే ఫ్యాబ్రిక్ అయితే ఉంటుందన్నమాట. అండ్ ప్రైస్ వచ్చేసరికి 249 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మిర్రర్ వర్క్ ఆలియా డిజైన్ అయితే వచ్చిందండి. అండ్ ఇది అంబ్రిల్లా ప్యాటర్నా, నైరానా?
నైరా కట్
నైరా వచ్చింది. అండ్ బ్యాక్ థ్రెడ్స్ కూడా వచ్చాయి. గ్రీన్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి light sky blue colour. And next మనకి గ్రే కలర్. ఒకటే డిజైన్ కదా ఇప్పుడు చూపించేది.
ఒకటే.
ఓకే. ఓన్లీ 249 రూపీస్ పడుతుంది అనమాట. మీకు కొరియర్ సర్వీస్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది. Next one.
Next one వచ్చేసి ఇది కట్ మోడల్ అనమాట. సో రేయాన్ XXL ఇది అవైలబుల్లో ఉంది.
ఓకే.
ఇందులో Colours వచ్చేసి మనకి 4 కలర్స్ ఉన్నాయి అన్నమాట.
XXL. మంచి ఫ్లోరల్లో మనకి సైడ్ కట్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇందులో 4 కలర్స్ ఉన్నాయి. ఎల్లో ఓపెన్ పిక్ చేసాము, Rama green colour. And next one వచ్చేసరికి గ్రీన్. గ్రీన్లోనే 2 అవైలబిలిటీ ఉన్నాయన్నమాట, 2 పీసెస్. ఇది కూడా 249 రూపీసేనా?
240.
ఓకే. ఓకే. జస్ట్ 249 రూపీస్ అండి. నెక్స్ట్ వన్ మంచి థ్రెడ్ వర్క్తో అనమాట. వైట్ థ్రెడ్ వర్క్తో అయితే వర్క్ ఇచ్చేసారు. అండ్ ఇది మనకి షుబూరి ప్యాటర్న్తో రయాన్ కాటన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. ఈ సైడ్ కట్. ఇందులో కలర్స్ ఏమైనా ఉన్నాయా? సింగిల్ కలరా?
కలర్స్
కలర్స్ ఉన్నాయా? ఓకే. ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్, గ్రీన్ కలర్ అయితే చూపించాము. Next one black colour. And next మనకి నావీ బ్లూ కలర్.
అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి రెడ్. మొత్తం 4 కలర్స్ అనమాట. 249 రూపీస్ మాత్రమేనండి. ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ అయితే సరిపోతుంది అనమాట. నెక్స్ట్ వన్
అండ్ ఇది వచ్చేసి ఆలియా కట్ అనమాట. సో ఫ్రంట్ పార్ట్ వచ్చేసి మనకంతా ఇది చమ్కీ వర్క్ వచ్చేసింది.
ఓకే, ఇదిగోండి ఆలియా సింపుల్ టాప్ మనకు వచ్చేసరికి
సింపుల్ అండ్ క్లాసీగా ఉంటుంది. అండ్ ఇందులో కలర్స్ వచ్చేసి మనకి 4 కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి.
ఓకే, 4 ఉన్నాయా? ఓకే
సో సైజెస్ అన్ని ఓన్లీ XL, L మాత్రమే ఇవి. సో XXL వచ్చినప్పుడు మెన్షన్ చేస్తాము.
ఓకే ఓకే, ఇందులో 4 కలర్స్ చెప్పాం కదండి.
అండ్ ఇందులో కలర్ చార్ట్.
బ్లాక్, అలానే బ్రౌన్ కలర్, అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ అయితే చూపిస్తున్నాం అనమాట. ఓపెన్ పిక్ వచ్చేసరికి పింక్ కలర్ కాంబినేషన్ అయితే చూపిస్తున్నాం మీకు. నెక్స్ట్ వన్
నెక్స్ట్ వన్ ఇది కూడా అంబ్రిల్లా మోడల్ అనమాట.
అంబ్రెల్లా. అవును, రేయాన్లో అంబ్రెల్లా అయితే వచ్చిందండి.
సో ఇది ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా thread work and mirror work వచ్చేసింది. సో ఇందులో కూడా కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. 4 కలర్ చార్ట్ ఇది కూడా.
ఓకే, 4 కలర్ చార్ట్ అవైలబిలిటీ ఉందన్నమాట. ఇది కూడా మంచి మనకి ప్యారెట్ గ్రీన్ అయితే చూపిస్తున్నాము. దీంట్లో 4 కలర్స్ కూడా మీకు ఒకసారి అయితే లుక్ వేసేసేయండి. క్యాటలాగ్ పేజెస్ అండి అన్నీ కూడాను. మీకు వచ్చేసరికి ఈ విధంగా క్యాటలాగ్ అయితే ఉంటుంది. మంచి థ్రెడ్ వర్క్తో దీనికి వచ్చేసరికి మనం రెడ్ కలర్ లెగ్గింగ్ మ్యారప్ చేయొచ్చు. దీనికి రామా గ్రీన్ వేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి మెరూన్ కలర్ మంచి అంబ్రెల్లా టాప్ అయితే చూపిస్తున్నాము. క్యాటలాగ్ పిక్ చూడండి ఒకసారి ఎలా ఉంటుందో. జస్ట్ 249 రూపీస్ మాత్రమే. దసరా ఆఫర్ స్పెషల్ సందర్భంగా ఓన్లీ అన్నీ కూడా ఒకటే ప్రైస్కి అయితే ఇవ్వటం జరుగుతుంది.
అండ్ ఇది వచ్చేసి కట్ వర్క్, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా ఇలా మిర్రర్ అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఓకే, side cut killer fabric వచ్చింది, షింక్ అవ్వదు.
అండ్ ఇది వచ్చేసి killer fabric అన్నమాట. సో ఎన్నిసార్లు వాష్ చేసినా క్లాత్ అయితే ఇలాగే ఉంటుంది. అండ్ ఇది ఎక్సెలే. అండ్ ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, 4 కలర్స్.
ఓకే, ఇందులో 4 కలర్స్ కూడా మనకి పేస్ట్రీ కలర్స్ అయితే వచ్చాయండి. కలర్స్ చాలా బాగుంటాయి అన్నమాట ఇలా లైట్ కలర్స్ అయితే. అండ్ మీకు సైజ్ ఎక్సెల్ చెప్తున్నాం కదా, ఎల్ వాళ్ళు కూడా తప్పకుండా తీసుకోవచ్చు. అండ్ జస్ట్ మనకి ఇందులో 2 కలర్స్ అయినా.
2 కలర్స్ అయిపోయింది.
ఓకే, జస్ట్ మనకి 249 రూపీస్ అండి, 249 రూపాయలు అయితే పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మంచి మనకి రయాన్ క్వాలిటీలో థ్రెడ్ వీవింగ్తో డిజైన్ అయితే వచ్చిందనమాట. ఇది సైజ్ ఏం ఎక్సెల్ వస్తుందా?
XL
XL size. వీటిలో కలర్స్ ఏమైనా ఉన్నాయా? సింగిల్ కలరా? ఇందాక చూపించిన ఇందాక మనం గ్రీన్ కలర్ ప్యాటర్న్ చూపించాం కదా, కలర్ అనమాట.
రామా గ్రీన్ లోనే కలర్.
ఓకే, నెక్స్ట్ వన్ మంచి షిబిరి
నెక్స్ట్ వన్ ఇది వచ్చేసి ఎక్సెల్ అనమాట. cuts కట్ ఫుల్ టాప్ మొత్తం అయితే చమ్కీ వర్క్ వచ్చేసింది.
XL top, cut top ఇదిగోండి. ఓకే
And shibori fabric and shibori design తో వచ్చింది.
okay, design వస్తుంది. ఫ్రంట్ బ్యాక్ కూడా మీకు ఇలా షిబోరి డిజైన్ అయితే వస్తుంది. దీంట్లో వైట్ బేస్ మీద కలర్స్ అయితే వచ్చాయండి. ఇది గ్రీన్ చూపించాం కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ వైన్ కూడా అవైలబిలిటీలో ఉందన్నమాట.
ఇందులో కలర్స్ ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి బ్రౌన్ కలర్ షేడ్,
వచ్చేసి బ్లూ.
బ్లూ, మొత్తం 4 కలర్స్ అనమాట. ఇది కూడా మనకి 249 రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి
నెక్స్ట్ ఇవన్నీ కూడా కిల్లర్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసినాయి అనమాట.
ఇవైతే పోయిన వీడియోలో చాలా మంది అడిగారు. సో అప్పుడు నా దగ్గర స్టాక్ అయితే లేదు, మళ్ళీ అందుకోసమే తెప్పించాను.
ఓకే ఓకే అక్క.
సో ఇందులో వచ్చేసి మనకి 4 or 5 designs వచ్చేసినాయి. సో ఫ్రంట్ పార్ట్ మొత్తం ఇలా
థ్రెడ్ వర్క్ లాగా డిజైన్ వస్తుంది అనమాట. ఇదేంటంటే మంచి ఫ్లోరల్ అండి. మీకు డ్రెస్ అంతా కూడా మంచి సన్న పూల డిజైన్ అయితే వస్తుంది. బ్యాక్గ్రౌండ్ వచ్చేసరికి మనకి బ్లాక్ కలర్ అయితే ఉందన్నమాట. ఫస్ట్ కలర్ ఇది XXL వాళ్ళకి సరిపోతుందండి ఇది వచ్చేసరికి. నెక్స్ట్ వన్ మనకి నావీ బ్లూ కలర్ మీద మంచి ఫ్లోరల్ వర్క్ అయితే వస్తుంది. ఇది కూడా మనకి సేమ్ కాస్టే కదా, XXL అయినా 249 రూపీసే పడుతుంది అనమాట.
same price.
నెక్స్ట్ కూడా మనకి కిల్లర్ ఫ్యాబ్రిక్లోనే మంచి మనకి అంబ్రిల్లా టాప్తో పాటు ఆలియా Design వచ్చింది.
Alia cut.
అవును, వీటిలో డార్క్ కలర్స్ అయితే వస్తాయండి. మనం డ్రెస్ మొత్తం కూడా ఇలా కలంకారీ డిజైన్ అయితే వస్తుంది. ఫస్ట్ వన్ వచ్చేసరికి black and yellow colour, second one వచ్చేసరికి grape and yellow colour combination, and third one వచ్చేసరికి నావీ బ్లూ కలర్కి ఎల్లో కలర్ అనమాట. ఇవి కూడా మనకి 249 రూపీసే అండి. నెక్స్ట్ వన్ మెరూన్కి మనకి ఎల్లో, అంటే ఎల్లో బేస్ మీద అయితే ఉంటుంది డిజైన్, కలర్స్ అనేవి మారిపోతూ ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వన్ అక్క.
ఇది కూడా కిల్లర్ ఫ్యాబ్రిక్ ఏరా.
ఓకే,
సో ఇది చాలా స్మూత్ గా ఉంటుంది. సేమ్ అంటే పోయినసారి చాలా మంది అడిగారు అనమాట ఈ ఫ్యాబ్రిక్ లో ఇలా కావాలి.
ఇక్కడ ఏంటి ఫ్రంట్ దగ్గర థ్రెడ్ వస్తుందా?
థ్రెడ్ వస్తుందిరా.
ఓకే, ఇలా థ్రెడ్ అయితే వస్తుంది. మనం అలా మనకి ఇక్కడ వచ్చిన మనకి ఇలా డిఫరెంట్గా హోల్లో అయితే స్టిచ్ చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా అయితే ఉన్నాయన్నమాట. మీరు చూడండి, మొత్తం కూడా మనకి కిల్లర్ ఫ్యాబ్రికే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ కూడా కిల్లర్ ఫ్యాబ్రిక్లోనే మంచి లైట్ పిస్తా గ్రీన్ కలర్ షుబూరి ప్యాటర్న్ అయితే ఇచ్చేసారు. ఎనదర్ కలర్ ఎల్లోకి అండ్ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. ఏ డ్రెస్ అయినా మీకు ఒకటే ప్రైస్ అండి, 249 రూపీసే పడుతుంది ప్రైస్ అయితే మాత్రం. నెక్స్ట్ వన్ మంచి బ్లాక్ కలర్కి మెరూన్ కలర్తో ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చిందనమాట. అండ్ బ్లాక్ గ్రే కలర్ అయితే కాంబినేషన్లో ఉంది. ఇలా థ్రెడ్స్ అయితే ఇచ్చేసారు మన బ్యాక్. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి డార్క్ బ్లాక్ కలర్ కాంబినేషన్ మీద మనకి సీ బ్లూ కలర్ అయితే ఫ్లోరల్ డిజైన్ వచ్చింది. అండ్ నెక్స్ట్ మనకి ఏంటక్క ఇది వెస్ట్ పార్ట్ elastic.
Western wear రా ఇది. ఎక్సెల్ అవైలబుల్ లో ఉంది.
Okay
so front part అంతా ఇలా బీట్ వర్క్ వచ్చింది అనమాట. సో ఇది ఇలా అడ్జస్టబుల్ అవుతుంది.
okay
XL వాళ్ళు ఎల్ వాళ్ళు ట్రై చేయొచ్చు అనమాట.
okay okay XL L try చేయొచ్చు.
ట్రై చేయొచ్చు.
Okay, next one green.
Frock model. So ఇందులో 3 colours ఉన్నాయి.
Green first చూపించింది వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ అండ్ ఇది వచ్చేసరికి నావీ బ్లూ. మీరు ఏ టాప్ తీసుకున్నా ఒకటే ప్రైస్ ఉంటుందండి, 249 రూపీస్ మాత్రమే. షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా ఉంటుందన్నమాట.
అండ్ వీటికి హ్యాండ్స్ వచ్చేసి కొంచెం డిఫరెంట్గా వచ్చినాయిరా,
అవునా, ఎలా ఇచ్చారు?
Bell hands.
Okay, elastic లాగనా? Okay okay
so ఇది వచ్చేసి XXL అనమాట. కాటన్ లో ఇది వచ్చింది.
ఓకే.
సో ఇదంతా కలంకారీ డిజైన్ అన్నమాట.
సో పోయినసారి ఇవి పెట్టినప్పుడు అయిపోయినాయి, మళ్ళీ అడిగారు.
మనకి ఇది
సో 2 పీసెసే ఉన్నాయన్నమాట ఇవైతే. సో ఇది వచ్చేసి గ్రే కలర్, హ్యాండ్స్ అయితే ఫుల్ హ్యాండ్స్ వచ్చేసినాయి అనమాట.
ఓకే.
ఇది XXL. ఇందులో కలర్ చార్ట్ వచ్చేసి లైట్ పిస్తా orange,
Okay, onion pink shade లాగా వచ్చింది. జస్ట్ 2 కలర్స్ అయినా వీటిల్లో.
2 కలర్సే ఉన్నాయన్నమాట.
ఇప్పుడు మన ఎక్సెల్ దాకా చూసాం, ఇప్పుడు ఎల్లో ఎక్సెల్ దాకా. ఇవి XXL కదా.
XXL 249.
ఎంత ప్రైస్ పడుతుంది ఇవి? 249. ఓకే. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి కిల్లర్ ఫ్యాబ్రిక్లో అని XXLలో ఉంది. ఎక్సెల్ అండి, ఎక్సెల్ ఉందన్నమాట.
XL ఇది.
మీకు ఎక్సెల్ అయినా XXL అయినా ఒకటే ప్రైస్ పడుతుంది. ఇంకా ఆఫర్లో ఉన్న టాప్స్ మీకు చూపిస్తున్నాము. నెక్స్ట్ మనకి రేయాన్ క్వాలిటీలో మనకి ఎక్సెల్ సైజు మనకి కోట్ మోడల్ అయితే వస్తుంది. హ్యాండ్స్ ప్రొవైడ్ ఉన్నాయా వీటికి?
హ్యాండ్స్ ఓపెన్ ఉన్నాయి.
ఓకే ఓకే. మనకి కిందంతా కూడా మంచి కలంకారీలో బ్లాక్ కలర్ డిజైన్ అయితే వచ్చింది.
ఇందులో 2 కలర్సే ఉన్నాయన్నమాట.
Black and wine colour. Okay, next
ఇది ఎక్సెల్ కట్ మోడల్ అనమాట.
cut model వస్తుందా? ఓకే
ఇదంతా థ్రెడ్ వర్క్ వచ్చేసింది టాప్ టు బాటమ్ వరకు మొత్తం కూడా.
ఓకే అక్క.
హ్యాండ్స్ వచ్చేసినాయి.
Okay, next one
next one ఇది వచ్చేసి థిక్ కనకాంబరం షేడ్ అనమాట.
అవును అవును.
సో ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్ వచ్చింది అనమాట ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా.
Okay okay.
249.
Next one
Next one వచ్చేసి ఇది Rama green, దీని మీద థ్రెడ్ వర్క్ వచ్చింది, yellow and pink colour,
Rama green colour and ఎల్లోకి. Okay, and next one వచ్చేసరికి బ్లూ colour కాంబినేషన్లో మంచి సీక్వెన్స్ వర్క్ వచ్చింది.
blue
అండ్ వీటిలో కలర్స్ కూడా అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మంచి థ్రెడ్ వీవింగ్ వర్క్ అయితే వస్తుంది అనమాట.
thread work వచ్చింది అన్నమాట.
ఓకే, కలర్ చార్ట్ ఇది అక్క వీటిల్లో orange, yellow, baby pink, మొత్తం మనకి 4 కలర్స్ అనమాట.
కలర్ చార్ట్ వచ్చేసి orange, yellow, baby pink.
ఏ టాప్ అయినా మీరు తీసుకుంటే 249 రూపీసే పడుతుందండి. సింగిల్ నుంచి మీరు ఎన్ని డ్రెస్సులైనా తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదాం.
నెక్స్ట్ కలెక్షన్స్ వచ్చేసి మనకి all mixed varieties XXL అనమాట. సో ఇవి వచ్చేసి 1000కి 3 ఇస్తున్నాను. బయట ఎక్కడైనా సరే ఇది వచ్చేసి సింగిల్ టాప్ మనకి 550 పడుతుంది అనమాట.
ఓకే,
సో
1000కి 3 టాప్స్,
1000కి 3 టాప్స్ ఇస్తున్నాను. సో లతా కలెక్షన్స్ నుంచి ఇదైతే బెస్ట్ అనుకోవచ్చు అనమాట.
అన్నీ XXL? Okay
XXL వాళ్ళకి చందేరి ఉంది, రేయాన్ ఉంది, పార్టీ వేర్, వెస్ట్రన్ వేర్ మొత్తం మిక్స్డ్. సో ఏదైనా మీకు 1000కి 3 టాప్స్, ఎనీ 3 మీ చాయిస్ అది ఇంకా.
okay, ఎనీ 3. ఓకే, ఇవన్నీ కూడా XXL అయినా పక్కా?
సో XXL మొత్తం XXL అనమాట.
ఓకే, మంచి మనకి ఆఫ్ వైట్ మీద మీరు చూస్తున్నారు కదా, సీక్వెన్స్ వర్క్ అయితే ఇచ్చారండి. మీకు మొత్తం వర్క్ అయితే వస్తుంది. ఇలా మనకి స్ట్రైట్ లైన్ అయితే ఇచ్చారనమాట. సైడ్కి వచ్చేసరికి మనకి లైనింగ్ ఉంది, అలానే సైడ్ కట్ టాప్. ప్రైస్ వచ్చేసరికి చెప్పాం కదండి, 1000కి 3 టాప్స్.
3 టాప్స్. అండ్ ఇక్కడ ఇది వచ్చేసి మనకి జర్దోజీ వచ్చిందనమాట.
చాలా బాగుంది అసలు, సూపర్.
సో
లైనింగ్ ప్రొవైడ్ ఉంది చక్కగా, మీరు చక్కగా దీని కింద చాలా బాగుంది.
క్లాత్ అయితే చాలా బాగుంది.
ఎందుకంటే ఇది ఆఫ్ వైట్ కాబట్టి ఏ లెగ్గిన్ అయినా ఏ ప్లాజో అయినా సూపర్ సెట్ అవుతుందండి మీకు. మనకి 3/4 హ్యాండ్స్ అయితే వచ్చేసాయి, రెడీ టు వేరు. ఓన్లీ 1000కి 3 టాప్స్. నెక్స్ట్ డ్రెస్ అక్క.
నెక్స్ట్ వచ్చేసి ఇదంతా ఫుల్ థ్రెడ్ వర్క్ వచ్చేసింది అనమాట మనకి. సో ఇది కూడా చందేరి అనమాట.
ఇదిగోండి.
చందేరి కాటన్ లో హ్యాండ్స్ వచ్చేసి 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి.
ఓకే,
సో దీనికి కూడా లైనింగ్ అనేది వచ్చింది అనమాట.
దీనికి కూడా లైనింగ్ ప్రొవైడ్ ఉంది. సో ఇది కూడా చాలా బాగుంటుందండి.
సో XXL ఇది కూడా
XXL top మీకు లైనింగ్ ప్రొవైడ్ ఉంది.
any 3 999.
999. నెక్స్ట్ వన్ మంచి వెస్ట్రన్లో, అంటే western party వేర్ రెండు కలిపి అనమాట.
Western wear అనమాట.
వెస్ట్ పార్ట్ దగ్గర మీకు మంచి హెవీగా నెక్లెస్ లాగా వర్క్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసరికి మనకి బెల్ట్ అయితే వస్తుంది అనమాట. సేమ్ హెవీ వర్క్తో బెల్ట్ వస్తుంది. ఇక్కడంతా కూడా మనకి క్రషింగ్ మోడల్ అయితే ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి మనకి అంబ్రిల్లా ప్యాటర్న్ అయితే వస్తుంది అనమాట.
ఇది ఎక్కడైనా సింగిల్ టాపే మనకి 600 650 అమ్ముతారు.
అవును.
బట్ ఈ రోజు ఆఫర్ లో నేనైతే కేవలం 999 కి ఎనీ 3 తీసుకోమని చెప్తున్నాను అనమాట.
ఓకే అక్క. Next one.
Next one ఇది వచ్చేసి XL and L size వాళ్ళు కూడా. ఇది వచ్చేసి ఇలా స్ట్రెచబుల్ అనమాట.
ఓకే, స్ట్రెచబుల్ అవుతుంది. అంటే ఇవి మనకు వచ్చేసరికి ఆన్లైన్లో మీషోలో మీరు గమనిస్తే మంచి ఫ్లఫీ హ్యాండ్స్తో అయితే ఇచ్చేసారండి. ఇవి బాగా ప్రైజెస్ ఉంటాయి. మీకు 500 నుంచి 550 లోపు కంపల్సరీగా ఉంటాయన్నమాట. మీకు హ్యాండ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. బట్ ఎనీ 3 టాప్స్ అండి. మీరు 3 టాప్స్ తీసుకున్నట్లయితే కేవలం అంటే కేవలం 999 రూపీస్. ఈ ఆఫర్ లతా కలెక్షన్స్ నుంచి దసరా స్పెషల్ ప్రైస్గా ఇస్తున్నాము. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి వెస్ట్రన్ టాప్ అండి. మీకు ఎన్ని వాషెస్ చేసినా కూడా ఈ క్వాలిటీ కానీ ఈ ఫ్యాబ్రిక్ కానీ మీకు సేమ్ అలానే ఉంటుందన్నమాట. మంచి యాష్ కలర్ అయితే చూసాం కదా, అందులోనే మనకి ఆనియన్ పింక్ కలర్ అయితే చూపిస్తున్నాము. సేమ్ డిజైన్ అండి. ఎవరైనా సిస్టర్స్ ఒకటే అంటే ఒకటే డిజైన్ కావాలి అనుకున్న వాళ్ళు ఇలా తీసుకోవచ్చు అనమాట. జస్ట్ 999కి 3 టాప్స్ అస్సలు మిస్ చేసుకోకండి. ఇలాంటి ఆఫర్స్ అసలు ఇలాంటి ప్రైజెస్ మళ్ళీ మళ్ళీ రావండి. వీటిలో rayon, crushing model, western, designer wear, party wear అన్ని టాప్స్ ఉన్నాయి. మీకు ఒక్క డ్యామేజ్ ఉండదు, ఒక మిస్ప్రింట్ ఉండదు, అంతా కూడా ఫ్రెష్ స్టాకే. Okay, next one. Okay, ఇది కూడా మనకి వెస్ట్రన్లోనే వచ్చింది. ఇవి సైజెస్ చెప్పాం కదండి, XXL ఉంటుంది, XL ఉంటుంది, L కూడా ఉంటాయన్నమాట. వీటిల్లో ఎనీ టాప్ తీసుకోవచ్చు మీరు చక్కగా. ఏ సైజ్ కావాలంటే ఆ సైజు మీరు కాంటాక్ట్ అయితే తప్పకుండా మెన్షన్ చేస్తారు. నెక్స్ట్ వన్ అక్క.
నెక్స్ట్ వన్ ఇది కూడా వెస్ట్రన్ వేర్ అనమాట. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా మనకి స్ట్రెచబుల్ అనమాట. సో ఇది ప్రిల్స్ లాగా అంటే స్టెప్ లాగా ఉంటుంది. ఫ్రాక్ వచ్చేసి 1 by 1 step.
ఓకే. Okay,
so ఒకటి వచ్చేసి ఫ్లవర్, ఇంకోటి వచ్చేసి ప్లెయిన్ వస్తుంది అనమాట.
ప్లెయిన్ వస్తుంది. ఇది విడ్త్ కూడా మీకు చాలా వస్తుందండి. మంచి వెస్ట్రన్ వేర్. ఇది కూడా మనకు వచ్చేసరికి డార్క్ కలర్లో ఉంది. Western wear, dark colour pattern, మనకి స్ట్రెచబుల్ వస్తుంది.
సో హ్యాండ్స్ కూడా ఇట్లా బెల్ హ్యాండ్స్ లాగా వచ్చేస్తాయి అనమాట.
XXL వాళ్ళకు కూడా సరిపోయిద్ది.
XXL.
Okay అక్క.
ఇందులో 3 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి బ్లాక్.
బ్లాక్ మెరూన్ చూసాము ఫస్ట్. ఇది వచ్చేసరికి ఏమో మనకి బ్లాక్ వస్తుంది. నెక్స్ట్ కలర్ ఏంటక్క?
నెక్స్ట్ వచ్చేసి బ్లూ, నావీ బ్లూ అన్నమాట.
బ్లూ. మొత్తం 3 కలర్స్ చెప్పాం కదండి. 3 కలర్స్ కూడా సూపర్ ఉన్నాయన్నమాట. Next one.
Next one వచ్చేసి ఎల్లో.
చాలా అంటే చాలా బాగుంది టాప్ వచ్చేసి.
ఓకే.
అండ్ నైరా కట్ అన్నమాట ఇది. సో ఫ్రంట్ వచ్చేసి ఇలా వి కట్, వి షేప్ లో వచ్చింది నెక్ మనకి.
వి షేప్లో. ఓకే,
సో హ్యాండ్స్ కూడా ఇలా జస్ట్ చిన్న లేస్ లాగా ఇలా ఇచ్చేసాడు అనమాట.
జస్ట్ వర్క్ అంటే మనకి కింద అలానే మనకి పైన సైడ్ మొత్తం కూడా మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ అండి.
సైడ్
గోల్డ్ కలర్ సీక్వెన్స్ వర్క్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మీకు అదే ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. మంచి yellow colour top. And next one వచ్చేసరికి అంబ్రిల్లా. అసలు ఈ డిజైన్ ఉంటుందండి, ఎవరు తీసుకున్నా కూడా సూపర్ డిజైన్, హైలైట్ డిజైన్ అంటారు. మంచి మిర్రర్ వర్క్ అయితే వస్తుంది వెస్ట్ పార్ట్ దగ్గర. మీకు వచ్చేసరికి డ్రెస్ మొత్తం కూడా మంచి బుటాతో వచ్చేసరికి కింద బార్డర్ అనేది చాలా హైలైట్ అవుతుంది. ఇదిగోండి బార్డర్ కూడా చూడండి, ఫ్రంట్ బ్యాక్ వస్తుంది కదక్క, చాలా బాగుంది. ఇది కూడా మనకి సేమ్ అదే ప్రైస్లో. Next one.
Next one ఇది వచ్చేసి కోట్ మోడల్. సో ఇది వచ్చేసి కోట్ మోడల్, అటాచ్డ్ కోట్ లాగా ఉంటుంది అనమాట మనకి ఇట్లా.
Okay okay,
so ఇది కూడా XL XXL అనమాట. హ్యాండ్స్ ఇట్లా లేస్ బోర్డర్ ఇచ్చారు.
lace border వస్తుంది. ఇక్కడ మీరు చూసారు కదండి, మనకి మొత్తం కూడా మంచి లేస్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుంది. నేవీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట ఇది వచ్చేసరికి. Next dress.
ఇది వచ్చేసి XL size రా. సో ఫ్రంట్ అంతా ఇలా థ్రెడ్ వర్క్ వచ్చేసింది, సింగిల్ కలర్ అవైలబుల్ లో ఉంది.
Okay,
so కింద వచ్చేసి ఇలా umbrella cut,
lace work, umbrella cut, అలానే మనకి సిల్వర్ లేస్ వర్క్ అండి. అంత సింపుల్గా సిల్వర్ లేస్ వర్క్ ఇచ్చేసారు. మీకు ఫ్రిల్ కూడా హెవీగా ఉంటుంది.
హ్యాండ్స్ కూడా అలాగే ఇచ్చారు.
ఓకే, హ్యాండ్స్ కూడా జస్ట్ మనకి 999కి 3 టాప్స్, ఎనీ 3 తీసుకోండి, మీకు 999 రూపీస్ పడుతుంది. కొరియర్ సర్వీస్ కూడా అవైలబిలిటీలో ఉంటుంది అనమాట. మంచి నైరా డిజైన్లో అయితే చూపిస్తున్నాము. అండ్ మనకు వచ్చేసరికి 4 సైడ్స్ కూడా మీరు చూడండి, 4 సైడ్స్ కూడా మంచిగా థ్రెడ్ వర్క్ అయితే ఇచ్చారు. వెస్ట్ పార్ట్ దగ్గర కూడా సేమ్ అదే డిజైన్తో హైలైట్ చేశారండి. మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్లో అయితే అవైలబిలిటీలో ఉందన్నమాట. నెక్స్ట్.
అండ్ నెక్స్ట్ కలర్ వచ్చేసి XXL రా ఇది, ఎల్లో కలర్.
ఓకే
ఎల్లో మీద లైట్ డార్క్ గ్రీన్ తో ఫ్లవర్స్ ఇచ్చారనమాట.
okay okay,
so front part అంతా కూడా ఇలా చమ్కీ వర్క్ వచ్చేసింది. హ్యాండ్స్ 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి.
అవును బాగుంది, చాలా బాగుంది అసలు. ఫ్రంట్ బ్యాక్ డిజైన్ మంచి హెవీ క్వాలిటీతో రేయాన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. అంటే హెవీ రేయాన్ కాదండి, మనకి కాటన్ కూడా మిక్సప్ అయి ఉంటుంది అనమాట. Next one.
So next one వచ్చేసి ఇది chocolate colour.
Okay, dark grape colour మీద మనకి లైట్ చాక్లెట్ షుబూరిలా వచ్చింది.
So
ఇది ఏ సైజ్ వస్తుంది మనకి? బిగ్ సైజా?
3XL రా,
3XL దాకా వచ్చిందండి. 4XL వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. మీకు ఏంటంటే మనకి ఒకటే సింగిల్ పీస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఇలా మీరు చూస్తున్నారు కదా, వెస్ట్ పార్ట్ దగ్గర మంచిగా హెవీ వర్క్ అయితే ఇచ్చేసారు. అండ్ మీకు కట్ కూడా చూడండి, మనకి ఎంత ఫ్రిల్ కట్ వస్తుందో. ఇక్కడ స్టార్ట్ చేస్తే మనకి ఇక్కడ దాకా ఎండింగ్ అవుతుంది. ఇది కూడా ఆ ప్రైజే పెట్టేస్తున్నావా?
సేమ్ ప్రైస్ రా, 999కి ఎనీ 3
ఓకే, సో ఎల్లోస్ అయితే ఆల్మోస్ట్ చాలా టచ్ అయినాయండి. XLలో టచ్ అయినాయి, XXLలో టచ్ అయినాయి. ఇది మనకి 3XL అనమాట.
అండ్ 3XL.
ఇది కూడా మంచి హెవీ రేయాన్ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది. 3XL size, plus size కావాలని చాలామంది అడుగుతూ ఉంటారు.
నెక్స్ట్.
నెక్స్ట్ ఇది వచ్చేసి కాటన్ రా, డబల్ ఎక్సెల్.
డబల్ ఎక్స్ఎల్ వచ్చిందా?
షిబోరి డిజైన్ వచ్చింది అనమాట. సో రియల్ మిర్రర్ వర్క్, ఇట్లా ఫ్రంట్ మొత్తం రియల్ మిర్రర్ వర్క్ ఇచ్చారనమాట.
ఓకే ఓకే
సో హ్యాండ్స్ ఇలా 3/4 హ్యాండ్స్ వచ్చేసాయి.
బాగున్నాయి కలర్ కాంబినేషన్స్ కానీ డ్రెస్సెస్ కానీ అన్నీ కూడా సూపర్ అండి. లతా కలెక్షన్స్ మనకి గుంటూరులో అయితే ఉంటుందన్నమాట. హౌస్ విజిటింగ్ కూడా చేయొచ్చు మీరు చక్కగా వచ్చేసరికి. The land mark Sanjeevi Nagar second line, మనకు వచ్చేసరికి లూథరన్ చర్చి ఆపోజిట్ లైన్ అనమాట. ఎవరు కన్ఫ్యూజ్ అవ్వద్దు, మీరు ఒక్కసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ ప్రైజెస్, ఇలాంటి డ్రెస్సెస్ మీకు ఈ ప్రైజెస్కి వర్త్ అని మీరే వచ్చి చెప్తారనమాట. అంత బ్యూటిఫుల్గా అయితే ఉన్నాయండి. అసలు ఛాన్స్ అనేది మిస్ చేసుకోవద్దు. కేవలం మనం దసరా ఆఫర్స్ లతా కలెక్షన్స్ వారి నుంచి కూడా ఏదో ఒక స్పెషల్ ఉండాలి కదా అని చెప్పేసేసి ఇంకా లెస్ ప్రాఫిట్తోనే పెట్టడం జరుగుతుంది. మీరే చెప్తారు, మంచిగా కామెంట్ మెన్షన్ చేయండి, మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. లైక్స్ యాడ్ చేయండి.
క్వాలిటీ అయితే సూపర్ ఉంటుందిరా. క్వాలిటీ అయితే అసలుకి చాయిస్ లేదు.
ఓకే అక్క,
ఇంకా కాస్ట్ తక్కువ ఉంది కదా అని క్వాలిటీ ఏం లేకుండా ఉండదు.
చాయిస్ అసలు ఎక్స్ట్రాడినరీ, రాజీ పడవసరం లేదు అసలు. నెక్స్ట్ వచ్చేసరికి మంచి మన ఇది బాగా హైలైట్ అవుతుంది కదా ఇప్పుడు, సిరోస్కి స్టోన్ వర్క్ అని చెప్పేసి శారీస్లో కానీ డ్రెస్సెస్లో కానీ చాలా హైలైట్ అవుతుంది. అలాంటి టాప్ సేమ్ అవైలబిలిటీలో ఉందండి. ఇది కూడా మీకు అదే ప్రైస్కి అయితే పెడుతున్నాము. ఎనీ 999కి 3 టాప్స్.
అవును,
3 టాప్స్ మీరు తీసుకుంటే మీకు నచ్చిన ప్యాటర్న్, మీకు నచ్చిన డిజైను, మీకు కంఫర్టబుల్ సైజ్ అనేది తీసుకుంటే 999 రూపీస్కి 3 ఇచ్చేస్తున్నారు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లాస్ట్ అండి. ఈ ప్రైస్లో మనకి హెవీగా థ్రెడ్ వర్క్ వస్తుంది, కిందంతా కూడా మంచి సీక్వెన్స్ వర్క్ వస్తుంది అనమాట. చాలా బాగుంది.
ఆల్మోస్ట్ మిక్స్డ్ కలెక్షన్స్ ఇవన్నీ. XL, double XL, L, triple XL దాకా ఉన్నాయి అన్నమాట. సో మంచిగా తీసుకునే వాళ్ళకైతే బెస్ట్ అనుకోవచ్చు అనమాట.
అవును,
999కి 3 అంటే చాలా అంటే చాలా సో రీజనబుల్ కాస్ట్ అనమాట.
చాలా రీజనబుల్.
మీరు ఎక్కడైనా సరే సింగిల్ టాప్ ఇది 550 ప్లస్సే ఉంటుంది.
ఓకే అక్క, Thank you so much అక్క, మన కస్టమర్స్కి ఈ ప్రైస్ ఇచ్చినందుకు. కలెక్షన్ అక్క.
నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి ఇప్పుడు పార్టీ వేర్ కలెక్షన్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి వెస్ట్రన్ వేర్.
ఓకే
సో ఇది కేవలం మనకి 549 రూపీస్కి అనమాట.
ఓకే,
సో ఫ్రంట్ ఇలా జస్ట్ ఒక
చిన్న యాక్సెసరీ ప్లే లాగా ఇచ్చారు. అండ్ ఇది పైన నెక్
సో నెక్ వచ్చేసి మనకి ఇలా నెక్ వచ్చేసింది.
ఆరిఫా బ్రాండెడా?
ఆరిఫా బ్రాండ్ అనమాట.
Okay okay
so XL, L, M ఎవరైనా తీసుకోవచ్చు అనమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా అడ్జస్టబుల్ వచ్చాయి.
ఓకే,
అండ్ ఇక్కడ కూడా ఫ్రంట్ పార్ట్ కూడా అడ్జస్టబుల్ అనమాట. సో దీనికి వచ్చేసి బెల్ట్ అనమాట మనకి.
బెల్ట్ బాగుంది, చాలా బాగుంది. క్రషింగ్ మోడల్ అండి. మీకు సైజ్ మాత్రం ఎస్పెషల్లీగా మీకు మెన్షన్ చేస్తున్నాము. ఎమ్ ఎల్ సైజ్ వాళ్ళు పర్ఫెక్ట్గా తీసుకోండి, లేదా ఎం అంటే ఎల్లుకి ఎక్సెల్కి మిడిల్లో ఉన్న వాళ్ళు ట్రై చేయండి. మంచి మనకి షుబూరి ప్యాటర్న్ వేలో గ్రీన్ కలర్ అయితే చూపిస్తున్నాము. ఇందులో అనదర్ కలర్ ఒకసారి కవర్ తీయక కలర్ చూద్దాం.
అంటే మనకి డార్క్ కలర్స్ కదా ఇచ్చింది, మంచి వెస్ట్రన్లో చూపిస్తున్నామండి. ప్రైస్ కూడా రీజనబుల్గా ఇస్తున్నాము. ఆరిఫాలో ఈ వెస్ట్రన్ ప్యాటర్న్ ఈ ప్రైస్కి అయితే నెవర్ అండి. జస్ట్ 549 రూపీస్ మాత్రమే.
ఇది 650 ఎబో అమ్మాను, బట్ ఈరోజు ఆఫర్లో పెట్టాను అనమాట.
Okay, exactly. Okay, so beautiful. వెస్ట్రన్లో super ఉందండి. మనకి 2 కలర్స్ అవైలబిలిటీలో ఉంది, dark dark brown colour and next one వచ్చేసరికి మనకి green colour combination. Just 550 rupees మాత్రమే. Next item.
Next item వచ్చేసి ఇది ప్లాజో మోడల్ అనమాట.
ఓకే,
ప్లాజో అండ్ ఇది వచ్చేసి టాప్.
టాప్ ఇది.
టాప్కి ఇక్కడ బాటంలో వచ్చేసి ఇలా మనకి లేస్ వర్క్ లాగా ఇలా హ్యాంగింగ్స్ లాగా వచ్చేసాయి అనమాట. సో వర్క్ ఇది మొత్తం వర్క్ వచ్చేసింది అనమాట ఫ్రంట్ మొత్తం మనకి.
ఓకే, బ్లాక్ బీడ్స్తో వర్క్ వచ్చింది.
So
మీకు ఏంటంటే టాప్ కలర్ వచ్చేసరికి బ్లాక్ చూపిస్తున్నాము, దాని మీద బ్లాక్ బీడ్స్తోనే మనకి వర్క్ ఇచ్చారనమాట ఫ్లవర్ చుట్టూ మొత్తం కూడాను. కింద వచ్చేసరికి ఇలా మనకి పర్ల్స్ వర్క్ అయితే వస్తుందండి. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి టాప్ చూపిస్తున్నాం. అంటే ఇది సైజ్ ఎలా?
L double XL, L XL double XL వరకు సరిపోయింది
L, XL, double XL కన్ఫామ్గా సరిపోయింది. డబల్ XL దాకా సరిపోయింది. అంటే మనకి చెస్ట్ వచ్చేసరికి 42 ఉంటుందా సైజు?
ఉంటుంది. సో లోపల వచ్చేసి మనకి జిప్ కూడా ఓపెన్ లో ఉంటుంది అనమాట. One side zip,
Zip model, one side zip వస్తుంది. ఈజీగా మనకి అడ్జస్టబుల్గా వేసుకోవడానికి వన్ సైడ్ జిప్ అనమాట. ఇప్పుడు మనం టాప్ చూసాం కదండి, పైన ప్లాజో చూద్దాం. ఇప్పుడు మనకి ప్లాజో వచ్చేసరికి మనకి జార్జెట్లో అయితే వస్తుందన్నమాట. హెవీ జార్జెట్లో మీకు క్వాలిటీ కూడా మీకు హెవీ క్వాలిటీ ఉంటుంది. దట్టు మీకు వచ్చేసరికి ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ ఉంది. ఇదిగోండి, ఇన్నర్ లైనింగ్ ప్రొవైడ్ ఉందన్నమాట. చాలా బాగుందండి డ్రెస్ అయితే మాత్రం. ఎస్పెషల్గా 2 పీస్ కాదు ఇది, మనకి దీనికి 3 piece set special ఏంటంటే చూడండి ఎంత లార్జ్ అవుతుందో
3 piece ఇంకా ఉంది. స్ట్రెచ్ అయితే చాలా ఉంది.
స్ట్రెచ్ అయితే.
XXL వాళ్ళకైతే సరిపోతుంది అనమాట.
ఓకే ఓకే,
సో ప్యాంట్ కూడా మనకి ప్యాంట్ లాగా కనిపించింది అనమాట. సో స్కర్ట్ లాగా కనిపించింది,
అంటే ప్లాజోలా కనిపించదు, స్కర్ట్ లా కనిపిస్తుంది. ఎందుకంటే అప్పుడు మనకి అటాచ్ అయిపోతూ ఉంటుంది కాబట్టి మామూలుగా ఇలా. దీని కోట్ ఎలా వస్తుందో ఒకసారి చూద్దాము. కోట్ మీరు చూస్తే చాలా బాగుందండి. మంచి ఫ్లోరల్లో మనకి టాప్ ఏ కలర్ అయితే వస్తుందో అదే కలర్లో ఫ్లోరల్ అనమాట.
కింద వరకు వచ్చేస్తుంది వర్క్.
కింద వరకు వస్తుంది మీకు. అంటే మనకి బ్యాక్ మొత్తం ఇలా ఫిల్ అయిపోయి.
ప్లెయిన్ గా లేకుండా బ్యాక్ సైడ్ ఇట్లా ఫ్లవర్ గా కనిపిస్తుంది అనమాట ప్యాంట్ మనకి.
ఓకే ఓకే, చాలా బాగుంటుంది. అంటే డ్రెస్ బ్యారేజ్ చేస్తే మాత్రం సూపర్ ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మంచి హైఫై డిజైన్ అండి. వీటిలో కలర్స్ ఉన్నాయి. మీకు ఫస్ట్ బ్లాక్ కలర్ చూపించాం కదా, సేమ్ ఇదే డిజైనర్లో నెక్స్ట్ కలర్ కూడా చూడండి, సీ బ్లూ కలర్.
3 కలర్స్ ఉన్నాయి.
అలానే మనకి వర్క్ వస్తుంది.
ఇదైతే సూపర్ అంటే సూపర్ ఉంది కలర్ అయితే చాలా బాగుంది.
అవును,
అఫీషియల్ గా ఉంటది అనమాట ఇది.
ఓకే ఓకే,
ఎక్కడైనా ఫంక్షన్స్ కూడా వేసుకెళ్ళొచ్చు.
వేసుకెళ్ళచ్చు. మనకి coat, top, palazzo full appearance ఇస్తుంది.
చాలా అంటే చాలా grand ఉంది.
చాలా బాగుంది. దీని కోట్ చూపించాక ఒకసారి దీని కోట్ కూడా మీరు ఒకసారి చూడండి. సేమ్ యాస్టీస్ అలానే వచ్చేస్తుంది కోట్ అనమాట. 3 పీస్ సెట్ కంపల్సరీ అండి. సో దీని ప్రైస్ చెప్పలేదు నువ్వు ఇంకా.
1250
1250 పడుతుందా ఏదైనా?
ఏదైనా సరే.
ఓకే, సో మీకు XXL 1250 price అండి. నెక్స్ట్ వన్ వచ్చేసరికి లైట్ మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ అనమాట. బాగుంది కలర్ కూడా. అండ్ 3 కలర్స్కి 3 కలర్ హైలైట్ అండి. అసలు ఎవరు మిస్ చేసుకోవద్దు, చాలా అంటే చాలా బాగుంది.
కలర్స్ అయితే నో చాయిస్ రా, ఓన్లీ సింగిల్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి మనకి.
అవును, అంటే ఒక్కొక్క కలర్ జస్ట్ ఈ 3 కలర్సే ఉన్నాయి ఇందులో.
అవును.
మనకి ఈ 3 కలర్ ప్యాటర్న్స్ వచ్చాయి, 3 కలర్సే ఉన్నాయి. మంచి దసరా పండక్కి ఒక మంచి వెస్టర్న్లో పార్టీ వేర్ డిజైన్ అండి. చాలా బాగుంటుంది అనమాట. ఎక్కడికైనా మనకి ఫంక్షన్స్ కానీ పండగలకు కానీ బర్త్డేస్ కూడా ఇలాంటిది చాలా బాగుంటుంది, చూస్ చేసుకోవచ్చు. జస్ట్ మనకి 1250 రూపీస్ మాత్రమే. ఇంకా 1250లో ఏమేమి ఉన్నాయో కూడా ఒకసారి జస్ట్ మీరు మోస్తరుగా చూడండి. ఇలా మనకి పార్టీ వేర్ కలెక్షన్ కూడా అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
సో ఇది వచ్చేసి XXL రా, 3 పీస్ అనమాట ఇది.
ఓకే ఓకే,
సో బాటమ్ ఇలా వచ్చేసింది,
మంచి పర్ల్స్ వర్క్, ఇటు సైడ్ వర్క్ వచ్చింది కదా మీకు. నెక్స్ట్ ఇటు సైడ్ వర్క్ వచ్చింది. ఈ ప్యాంట్కి ఏంటంటే ఇలా మనకి పర్ల్స్ బర్ల్స్ లాగా ఇచ్చేసారు, డ్రెస్ కలరే. చున్నీ చూడండి ఒకసారి, మనకి దుపట్టా వచ్చేసరికి డబల్ కలర్ కాంబినేషన్తో మంచి లేస్ వర్క్తో థ్రెడ్ వీవింగ్తో అయితే వస్తుంది.
2 కలర్స్ లో వచ్చేసింది రా.
చాలా బాగుందండి మనకి. ఇది XL XXL అయితే వస్తుంది అనమాట. అంటే మనకి 1250 పడుతుంది. నెక్స్ట్ వన్, ఇది కూడా బాగా హైలైట్ అమ్మా, XXL చాలా హైలైట్.
XXL అనమాట ఇది కూడా. సో ప్యాంట్ కూడా వచ్చేసి ఇలా.
ప్యాంట్ వస్తుంది. ఇది మీకు అంబ్రెల్లా వస్తుందండి. చూడండి, అంబ్రెల్లా ఫుల్ లాంగ్ అయితే వస్తుందన్నమాట. దీనికి ప్యాంట్ వచ్చేసరికి ఇలా వస్తుంది మీకు. అండ్ దుపట్టా వచ్చేసరికి చందేరి దుపట్టా వస్తుంది అనమాట. సింగిల్ పీస్ అవైలబిలిటీలో ఉంది. XL వాళ్ళైనా తీసుకోవచ్చు, XXL వాళ్ళైనా తీసుకోవచ్చు.
ఇది వచ్చేసి 3XL రా, 3XL.
ఇంకా ఏమేమి ఉన్నాయి? 3XL? Okay అక్క,
ఇది 3XL.
4XL కూడా వచ్చింది. నెక్స్ట్ దీనికి కూడా ప్యాంట్ వస్తుంది. ఇందాక రామా గ్రీన్కి వైట్ చూసాం కదండి, ఇది మనకి లైనింగ్ ప్రొవైడ్ ఉంటుంది. మంచిగా పర్ల్స్ సీక్వెన్స్ వర్క్ వస్తుందన్నమాట. దీనికి కూడా దుపట్టా 1250 రూపీస్ పడుతుంది.
ఇదైతే రా ఖచ్చితంగా షోరూంలో అయితే 25 ప్లస్ ఉంటుంది, 2 25 ప్లస్.
అవును,
బట్ లతా కలెక్షన్స్లో దసరా ఆఫర్ స్పెషల్గా 1250కే ఇస్తున్నాను అనమాట.
1250కి. Thank you అక్క.
సో ప్లీజ్ సపోర్ట్, ఇంకా ఇంకా నేను మంచి మంచి కలెక్షన్స్ తెస్తాను మీకోసం. సో జాయ్స్ ట్రెండ్స్ ఇప్పుడు 1 lakh అయితే రీచ్ అవుతుంది అనమాట.
అవునక్క.
సో ప్లీజ్ సపోర్ట్, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మంచి మంచి కలెక్షన్స్ జాయ్స్ ట్రెండ్స్లో చాలా తక్కువలో చూపిస్తారనమాట మీకైతే. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అక్క, thank you so much.
so ఇక నుంచి లతా కలెక్షన్స్లో ఇంకా ఇంకా మంచి మంచి కలెక్షన్స్తో తక్కువ క్వాలిటీ, అంటే తక్కువ రేట్లో ఎక్కువ క్వాలిటీతో మీకు నేనైతే షేర్ చేస్తాను.
మంచి వీడియోస్, తక్కువ prices.
ప్లీజ్ subscribe చేసుకోండి Joy's Trends.
Okay, thank you so much అక్క.
Thank you.